Hi everyone, welcome to Competitive Suvara. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్, ఖచ్చితంగా మార్కు వచ్చేటువంటి టాపిక్, వచ్చిందా ఎక్కువ మందిని వెనక్కి నెట్టేటువంటి అవకాశం ఉన్నటువంటి టాపిక్ కాబట్టి జాగ్రత్తగా వినండి. ఆ టాపిక్కే మనము noun numbers, noun number, noun number. ఈ NOUN NUMBER అనేటువంటిది ప్రధానంగా మనకి రెండు రకాలుగా ఉంటాయి. NOUN NUMBERS రెండు రకాలుగా ఉంటాయి. టూ టైప్స్ ఉంటుందమ్మా. ఎన్ని రకాలుగా ఉంటుందంటే టూ టైప్స్ ఉంటుంది. మొదటిది కౌంటబుల్ NOUN, కౌంటబుల్ NOUN. రెండవది అన్కౌంటబుల్ NOUN, అన్కౌంటబుల్ NOUN. చూసారా, కౌంటబుల్, అన్కౌంటబుల్. కౌంటబుల్ అంటే లెక్కించగలిగింది, అంటే so the number which is used to count the things or persons. One two three four ఇట్లా వన్ కానీ టూ కానీ త్రీ కానీ ఫోర్ కానీ అట్లా. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇట్లా ఉన్నటువంటివి, అంటే ordinal plus cardinal numbers. Ordinal cardinal numbers రెండు కూడా కౌంటబుల్ NOUN కిందకే వస్తాయి. మరి రెండవది అన్కౌంటబుల్ NOUN అంటే it's it is not used to count the things or persons. దీన్ని మనము థింగ్స్ని కానీ పర్సన్స్ కానీ లెక్కించడానికి ఉపయోగించలేము. అలాంటి వాటి లెక్కించడానికి వీలు లేనిది, it is not used for counting, ఉపయోగించడానికి వీలు పడదు. అలాంటి దాన్ని ఏమంటామంటే అన్కౌంటబుల్ NOUN అంటాం. అన్కౌంటబుల్ నౌన్లో ఏమొస్తుంది మనకి? షుగర్, శాండ్, రైస్, మిల్క్ ఇలాంటివన్నీ కూడా అన్కౌంటబుల్ NOUN కిందకు వస్తాయి. సో ఇది ఈజీనే, కౌంటబుల్ ఏది అన్కౌంటబుల్ ఏది అనేటువంటిది ఈజీగానే చెప్పొచ్చు. మరి ఇక్కడ మనకి ఈ అన్కౌంటబుల్ నౌన్స్లో సింగులర్స్ని ప్లూరల్స్ని కనుక్కోవటం కష్టం. సింగులర్ ఎలా ఉంటుంది, ప్లూరల్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. ఇన్ కేసు సింగులర్లో ఉందనుకో, దాన్ని ప్లూరల్లోకి మార్చేటప్పుడు ఏం చేయాలి, అది ఇంపార్టెంట్ మనకి. ఎందుకనంటే అక్కడ సింగులర్ ఏది ప్లూరల్ ఏది అనేటువంటిది ఖచ్చితంగా మనల్ని టెట్లో కానీ ప్రొఫిషియన్సీలో కానీ డిఎస్సిలో కానీ ఖచ్చితంగా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. బిట్టు పడిందా కన్ఫ్యూజ్ అయ్యేటువంటి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫ్యూజ్ అవుతాం. దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తప్పే చేసి వస్తారు ఆ బిట్టుని. అలా కాకుండా ఉండాలని అంటే ఖచ్చితంగా నేను చెప్పేటువంటి కొన్ని టిప్స్, కొన్ని రూల్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అవి ఏంటంటే rules for rules for changing singular into plural, singular into plural అంటే ఏకవచనాన్ని బహువచనంలో మార్చడానికి కావాల్సినటువంటి రూల్స్ ఏంటి సార్ అని అంటే, ఇచ్చినటువంటి సింగులర్ వర్డ్లో చివరి అక్షరాలు ఎస్ కానీ, అంటే ఇచ్చిన వర్డ్లో ఇచ్చిన వర్డ్లో చివరన ఎస్ కానీ ఎస్ఎస్ కానీ ఎస్హెచ్ కానీ సిహెచ్ కానీ ఓ కానీ ఎక్స్ కానీ ఉన్నట్లయితే ఉన్నట్లయితే ఏం చేయాలి సార్ అంటే ప్లూరల్ కోసం వాటి చివరన వాటి చివరన ఎస్ కానీ లేదా ఈఎస్ కానీ చేర్చాల. ఎస్ లేదా ఈఎస్ చేర్చాలి. ప్రధానంగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ప్లూరల్ కోసం దాదాపుగా ఎస్ కూడా పల్లె, నా ఒక్క మాట చెప్పాలంటే ఈఎస్ చేర్స్తే సరిపోతుంది. చివరన ఈ ఎస్ అనేటువంటి దాన్ని చేరిస్తే సరిపోతుంది. మళ్ళీ ఎస్ అన్నా ఈఎస్ రెండు అటు చేర్చాల్సిన డౌట్ రావచ్చు, కానీ ఈఎస్ చేరిస్తే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అక్కడ బస్ ఏంటిది? సింగులర్.
బస్ ప్లూరల్ ఏమి రాస్తామయ్యా? ప్లూరల్ ఏమి రాస్తాం బస్కి? బస్ రాసి చివరిని ఏం చేయాలా? ఎస్ ఉంది కదా, కాబట్టి మనం ఈఎస్ యాడ్ చేయాలా. బస్సెస్, బస్సెస్ అనేటువంటిది ప్లూరల్ అవుతుంది. అలాగే క్లాస్, క్లాస్ రెండు ఎస్లు ఉన్నాయి. మరి ప్లూరల్లో మనం ఏం చేయాలి సార్? ప్లూరల్ రావాలంటే రెండు ఎస్లు ఉన్నాయి, ఎన్నైనా ఉండని, class S, classes, E S add చేయాలి. అక్కడ కూడా ఇక్కడ ఈఎస్ యాడ్ చేసాం, ఇక్కడ కూడా ఈఎస్ని మనము యాడ్ చేయాలి. నెక్స్ట్ అలాగనే ఇంకొక వర్డ్ గమనించినట్లయితే క్యాచ్, క్యాచ్ చివరినేముంది? సిహెచ్ ఉంది. మనం ఏం చేయాలా? ఏదైనా ఉండని సిఏటిసిహెచ్ ఈఎస్ క్యాచెస్, ఇది ప్లూరల్ అవుతుంది. జాగ్రత్తగా మనం గమనించాల్సినటువంటి విషయం. అలాగే బుష్ ఉంది, బుష్ చివరినేముందమ్మా? ఎస్హెచ్ ఉంది. మరి మనము ప్లూరల్ రావాలంటే ఏం చేయాలా? బుష్ రాసి ఈఎస్ని యాడ్ చేయాలా. బుషెస్ ఏమవుతుంది? బుషెస్. బుష్ అంటే పద, బుషెస్ అంటే పదాలు. ఓకేనా? నెక్స్ట్ అయిపోయినాయి. ఓ ఉంది ఇక్కడ, ఓతో రాసేటువంటి పదం ఒకటి చూద్దామా? మ్యాంగో. మ్యాంగో ఒకటే మామిడి పండు. ప్లూరల్ రాయమంటే చివరన ఓ ఉంది కదా, మనం ఏం చేయాలా? ఎంఏఎన్జిఓ రాసి ఈఎస్ యాడ్ చేయాలి. మ్యాంగోస్ అనేది ప్లూరల్ అవుతుంది. మ్యాంగోకి మ్యాంగోస్ అనేటువంటిది ప్లూరల్ అవుతుంది. చివరిని ఇంక మళ్ళీ ఇంకేముంది? ఎక్స్ ఉంది ఇక్కడ. ఎక్స్తో వచ్చే పదం ఏంది? బిఓఎక్స్, బాక్స్. దీనికి ప్లూరల్ ఏంటి? B O X E S, boxes. So rule number one లేదా clue number one, clue number one, ఇచ్చినటువంటి వర్డ్లో చివరన ఎస్ కానీ ఎస్ఎస్ కానీ ఎస్హెచ్ కానీ సిహెచ్ కానీ ఓ కానీ ఎక్స్ కానీ ఉన్నట్లయితే మనం ప్లూరల్ కావటానికి వాటి చివరన ఈఎస్ అనేటువంటి సఫిక్స్ని చేర్చాలా. చేరిస్తే మనకు ప్లూరల్ అనేటువంటిది వస్తుంది. Okay, rule number two and clue number two. మనం ఇప్పుడు క్లూ నెంబర్ టూ ఒక్కసారి గమనించినట్లయితే clue number two, clue number two ఇచ్చిన వర్డ్లో ఇచ్చిన వర్డ్లో చివరన ఎఫ్ కానీ లేదా ఎఫ్ఈ కానీ ఉన్నట్లయితే ఏంటి చివరన ఎఫ్ కానీ ఎఫ్ఈ కానీ ఉన్నట్లయితే మనం ఏం చేయాలి అక్కడ? ఒక్కసారి చూడండి, విఈఎస్ని యాడ్ చేయాలి. ఏం యాడ్ చేయాలి? విఈఎస్. ఎప్పుడు యాడ్ చేయాలి అని అంటే చివరిన ఎఫ్ కానీ ఎఫ్ఈ కానీ ఉన్నట్లయితే వాటి వాటిని తీసివేసి వాటి స్థానంలో, ఎటు స్థానంలో? ఎఫ్ స్థానంలో లేదా ఎఫ్ఈ స్థానంలో ఏం రాయాలా? విఈఎస్ రాయాలి. విఈఎస్ రాయాలి. గమనించాలా విషయాన్ని, జాగ్రత్తగా గమనించాలా. విఈఎస్ రాయాలా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడు, థీఫ్ ఉంది, సింగులర్, సింగులరు ప్లూరలు. ఏముంది ఇక్కడ? థీఫ్, టిహెచ్ఐఈఎఫ్, థీఫ్ అనే వర్డ్ ఉంది. థీఫ్ అంటే దొంగ, థీఫ్ అంటే దొంగ. మనం ఏం చేయాలా? ఈ ఎఫ్ని రద్దు చేసి ప్లూరల్ రాయమన్నప్పుడు ఏం రాయాలా? టిహెచ్ఐ ఈ విఎస్, విఎస్, థీవ్స్ అంటే దొంగలు. అర్థమైందా? కాబట్టి మనం ప్లూరల్ రాసేటప్పుడు చివరిలో కానీ ఎఫ్ కానీ ఉన్నట్లయితే, వర్డ్లో ఆ ఎఫ్ కానీ ఎఫ్ఈ కానీ ఉన్నట్లయితే వాటిని తీసేసి వాటి స్థానంలో విఈఎస్ని పెట్టాలా. ఏం పెట్టాలా? విఈఎస్ని పెట్టాలా. అలాగే ఇంకొక వర్డ్ వైఫ్ ఉందమ్మా. వైఫ్ చివరనేముంది? ఎఫ్ఈ ఉంది. మరి భార్య, భార్యకు ప్లూరల్ ఏంటి? వై డబ్ల్యూవై వై, ఎఫ్ఈ తీసే దాని స్థానంలో విఈఎస్ చేర్చాలా. వైఫ్స్ ఏమనాలి దాన్ని మనం ప్లూరల్? వైఫ్స్ అనాలా. అలాగే నైఫ్ ఉందమ్మా, నైఫ్ ఎఫ్ఈని తీసేసి కేఎన్ఐ విఎస్ నైఫ్స్ అని రాయాల. అర్థమైంది అనుకుంటాను. ఈ రూల్ కూడా మీకు ఇచ్చినటువంటి వర్డ్లో చివరన ఎఫ్ కానీ ఎఫ్ఈ కానీ ఉన్నట్లయితే వాటిని తీసివేసి వాటి స్థానంలో విఈఎస్ రాయాలా. చూశారుగా ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ మనము రూల్ నెంబర్ త్రీకి వెళ్దాం. అదే clue number three, clue number three, clue number three గమనించినట్లయితే జాగ్రత్తగా ఇక్కడ ఇచ్చిన వర్డు ఇచ్చిన వర్డు చివరన వై ఉన్నట్లయితే వై ఉన్నట్లయితే రెండు రకాలుగా మార్చాల. వై ఉంటే రెండు రకాలైనటువంటి మార్పులు వస్తాయి. వైకి ముందర అక్షరం వైకి ముందర అక్షరం ఒవెలైతే ఏమైతే ఒవెలైతే ఏమైతమ్మా ఒవెల్ గాను ఉన్నట్లయితే ఏం చేయాలా? ఎస్ యాడ్ చేయాలి. ఎస్ ఎస్ యాడ్ చేయాలి. జాగ్రత్తగా గమనించండి. వైకి ముందర అక్షరం వైకి ముందర అక్షరం ఒవెలైతే మనము ఎస్ యాడ్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడమ్మా, బాయ్ ఉంది, ఏముంది? బాయ్. బాయ్లో ఓ అనేది ఒవెల్ కదా, వైకి ముందు ఉన్నటువంటి అక్షరము. ఇప్పుడు దీన్ని ప్లూరల్ రాయాలనుకో, సింపుల్, ఏంటి? బాయ్స్. బాయ్స్ అంటే ఏం యాడ్ చేసాం ఎక్స్ట్రాగా మనము? ఏం యాడ్ చేసాం? ఇదిగో ఎస్ యాడ్ చేయడం జరిగింది. అదే వైకి ముందర అక్షరం కాన్సోనెంట్ అయితే కాన్సోనెంట్ అయితే ఏమవుతుంది సార్? ఏమవుతుంది? ఐఈఎస్ యాడ్ చేయాలి. ఐఈఎస్ యాడ్ చేయాలి. ఏం చేయాలి? ఐఈఎస్ అనేటువంటిది యాడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యాక్టరీ, ఫ్యాక్టరీ ఇక్కడ ఐఈఎస్ యాడ్ చేయాలి అని అంటే ఐఈఎస్ యాడ్ చేయాలి వై స్థానంలో. ఏ స్థానంలోనైనా వై స్థానంలో, వైకి బదులుగా, వైకి బదులుగా అన్నమాట. ఫ్యాక్టరీ ఏమవుతుంది? ఎఫ్ఏసిటిఓఆర్ వై తీసేసి ఐఈఎస్, ఫ్యాక్టరీస్. ఇప్పుడు ప్లూరల్ అవుతుంది అన్నమాట. ఏమవుతుంది? అర్థమైంది అనుకుంటా ఈ రూల్ కూడా. అంటే చూడండి నాయన, వైకి ముందర ఉన్నటువంటి అక్షరం కాన్సోనెంట్ అయితే ఐఈఎస్ యాడ్ చేయాలి. ఐఈఎస్ అనే పదాన్ని యాడ్ చేయాలి. ఐఈఎస్ అనే సఫిక్స్ని యాడ్ చేయాలి. ఎప్పుడు? వై స్థానంలో వైని తీసేసి యాడ్ చేయాలి. వైని తీసేసి యాడ్ చేయవలసి ఉంటుంది. జాగ్రత్తగా, ఫ్యాక్టరీ, ఫ్యాక్టరీస్, ఫ్యాక్టరీ, ఫ్యాక్టరీస్. కాబట్టి ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే మీకు విషయం అనేటువంటిది అర్థమవుతుంది స్పష్టంగా. క్లూ నెంబర్ త్రీ కూడా అర్థమైపోయింది. Next clue number four.
క్లూ నెంబర్ ఫోర్ ఏంటది? క్లూ ఫోర్, కాంపౌండ్ వర్డ్స్ వచ్చినట్లయితే చాలా జాగ్రత్త, ఇది చాలా జాగ్రత్త చూడండి, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాంపౌండ్ వర్డ్స్, కాంపౌండ్ వర్డ్స్ ఏంది సార్ కాంపౌండ్ వర్డ్స్ అంటే రెండు మూడు పదాలు కలిపి ఒకే పదంగా పరిగణించబడినట్లయితే వాటిని కాంపౌండ్ వర్డ్స్ అంటాం. వాటిని రాసేటప్పుడు జాగ్రత్తగా మనము ప్లూరల్ చూడాల. సింగులర్, సింగులర్ కాంపౌండ్ వర్డ్స్లో ఎప్పుడు కూడాను మెయిన్ వర్డ్కి మాత్రమే, మెయిన్ వర్డ్కి మాత్రమే ఎస్ చేర్చాలి, చివరన కాదు, చివరన కాదు, గుర్తుపెట్టుకోవాలా. మామూలుగా మనకు ప్లూరల్ కావాలంటే చివరున్న అక్షరానికి చివర, పదానికి చివర ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఎస్ కానీ యాడ్ చేస్తాం కదా, ఇక్కడ అలా కాదు. కాంపౌండ్ వర్డ్లో వాటిలో మెయిన్ వర్డ్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ వర్డ్కు మాత్రమే ఎస్ చేర్చాలా, అప్పుడు మాత్రమే అది ప్లూరల్ అవుతుంది. జాగ్రత్తగా గమనించండి అమ్మా, సింగులరు ప్లూరలు చాలా జాగ్రత్త. నేను చెప్పేటువంటి ప్రతి విషయం కూడా మిమ్మల్ని ఎగ్జామ్లో ఇబ్బంది పెట్టేటువంటిది. చూడండి, mother in law, mother in law, దీని ప్లూరల్ ఏంటి? అత్త. ప్లూరల్ ఏంటి మదర్ ఇన్ లాకి? మామూలుగా అయితే మీరేం చెప్తారు సార్, ప్లూరల్ మాకెందుకు తెలియదండి, చాలా ఈజీ అండి దానికి. మదర్ చివరన in laws, mother in laws. మీరు పలికే మాట అదే, చెప్పే మాట ఇదే, మదర్ ఇన్ లాస్ సార్. తప్పు, ఎందుకంటే ఇక్కడ ఎస్ ఎక్కడ చేర్చావు, చివరం చేసావు. కానీ ఇక్కడ మెయిన్ వర్డ్ ఏంటి? మదర్. కాబట్టి చేర్చాల్సింది ఏంది? Mothers in law, mothers in law, గుర్తుపెట్టుకోండి. ఇది ఇది right, mothers in law right, mother in law wrong, mother in laws long wrong. కాబట్టి ఇట్ రాయాల. అలాగే father in law, father in law తెలుసు కదా, ఏం రాయాలి? ఫాదర్స్ ఇన్ లా, ఇది రాయాల్సింది. మనం రాసేది ఏంది? ఫాదర్ ఇన్ లాస్ అని రాస్తాం, ఇది తప్పు. గమనించారా? ఖచ్చితంగా గమనించాలి. అలాగే brother in law, Brother in law. ఏం చేస్తారండి మీరు రాసేటప్పుడు? కరెక్ట్గా రాయాలంటే బ్రదర్స్ ఇన్ లా అని రాయాలి. మీరేం రాస్తారండి? మీరే కాదు ఎవరైనా అట్ట రాస్తారు. ఏం రాస్తారు? బ్రదర్ ఇన్ లాస్ అని రాస్తారు. ఇది రాంగ్ అవుతుంది, గుర్తుపెట్టుకోవాలా. ఖచ్చితంగా ప్రొఫిషియన్సీలో ఇలాంటి బిట్ అడుగుతున్నాడు, అడిగాడు అని అంటే చచ్చిందే గొర్రె అన్న మార్కు మనకు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని గమనించాలా. చూసారా? ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొక పని చేయాలా. దీంట్లో కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. ఈ పదాలైతే పర్లే, mother in law, father in law అయ్యేముంది sir ఈజీగానే చెప్పారు మీరు, అర్థమైపోయింది. కానీ ఇంకొన్ని పదాలు ఉన్నాయి ఎగ్జామ్షన్ వర్డ్స్. ఆ వర్డ్స్ని మనము చాలా జాగ్రత్తగా గమనించాలా. అదేంటంటే ఇక్కడ for example spoon full, spoon నిండా, స్పూనులు నిండా అనాల. ఎలా రాస్తాం మీరు? నేను చెప్పిన ప్రకారం అయితే స్పూన్స్ ఫుల్ అని రాయాల. కానీ ఇక్కడ మాత్రం ఈ వాక్యంలో మాత్రం ఈ వర్డ్లో మాత్రం అలా రాయటానికి లేదు. రాయాల్సింది ఏంటంటే స్పూన్ ఫుల్స్ అని రాయాలా. ఇది రైట్ ఆన్సర్. అలాగే హ్యాండ్ఫుల్, హ్యాండ్ఫుల్ హ్యాండ్ఫుల్ రాసేటప్పుడు కూడా మీరు చేసినటువంటి పని ఏంటమ్మా? కరెక్ట్ ఆన్సర్ అయితే మీరు రాసేది అయితే హ్యాండ్స్ ఫుల్ అని రాయాలి మామూలుగా ఫస్ట్ చెప్పిన రూల్ ప్రకారం. కానీ ఈ రెండు పదాల విషయంలో మీరు రాయాల్సింది ఎలాగంటే హ్యాండ్ఫుల్స్. ఇది రైట్ ఆన్సరు. అర్థమైందా? Rule number four. Okay.